ఈ వీడియో చూసేటువంటి హిందూ సోదరులందరికీ నా విన్నపం ఎవరైతే తప్పుని తప్పుగా చూస్తారో అలాంటి హిందూ సోదరులు ఈ వీడియోని దయచేసి చూడకండి ఎవరైతే ఒక తప్పుని ఆ పూర్తి సమాజానికి ఆ పూర్తి మతానికి ఆపాదిస్తారో అలాంటి వారి కోసం మాత్రమే ఈ చిన్న వీడియో థ్యాంక్ యూ మనము మన ముస్లిం సమాజం కోసం ఎలాగైతే ఆలోచిస్తున్నామో అలాగే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కోసం కూడా మంచిగా ఆలోచనలు కలిగి ఉండాలి ఎందుకు అంటే హదీసులో నవి కే నబీ సల్ తెలియజేశారు దాని సారాంశం ఏమిటి అంటే ఎవరైతే తన పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు తాను పడుకు నిండా అన్నం తింటాడో అతడు ముస్లిం కాదు అన్నారు అల్లాకే నవి ఏమన్నారు తన పొరుగువాడు ఆకలితో ఉన్నాడు మనకి తెలుసు మనం కడుపు నిండా అన్నం తిన్నాం ప్రవక్త గారు అన్నారు నువ్వు ముస్లిం కాదయ్యా అన్నారు అల్లా కేదవిస్తున్నా ప్రవక్త వారు అన్నారు ఏ ముస్లిం అయితే తన చేతితో లేదా తన మాటలతో ఎదుటి వారిని బాధ పెడతాడో అతడు ముస్లిమే కాదన్నారు అలాగే నవీస్తున్నాను అల్లా సల్లల్లాహు అలైహి సగం చెప్తున్నారు ఏమని నా దగ్గరకు జిబ్రాయిల్ వచ్చి నా పొరుగు గురించి ఎంత ఎక్కువగా చెప్పేవారంటే నేను అనుకునేవాడిని నా ఆస్తిలో కూడా భాగం ఇమ్మని అల్లా యొక్క ఆదేశం ఏమైనా వస్తుందేమో అని చెప్పి అల్లాహు అక్బర్ కబియా అర్థమైందా లేదా ముస్లిం కోసం కాదు ఇక్కడ హదీసు అల్లాహే నబీ అంటున్నారు దైవదూతల నాయకుడు మారుమారు వచ్చేవారు ప్రవక్త పొరుగువారి గురించి ఆలోచించండి పొరుగువారి మంచి గురించి ఆలోచించండి పొరుగువారి ఆకలి గురించి ఆలోచించండి పొరుగువారిని బాధ పెట్టకండి ఎంత చెప్పేవారంటే ప్రవక్త వారు అంటున్నారు ఒకవేళ నాకున్న ఆస్తిలో కూడా భాగమేమని చెప్పి చెప్తాడేమో అని నేను అనుకునేవాడిని అని చెప్పి ప్రవక్త విమర్శలు అసలు చెప్తున్నారు సోదలరా అలాంటి ముస్లిం సమాజంలో కొందరు చేసే పనులకు ఈ రోజున ముస్లిం సమాజం అంతా కూడా బ్యాడ్ అవుతుంది అవుతుందా లేదా కొందరు చేసే పనులు ఎంత ఎంతమంది వేరే మీద అక్కట్టేయచ్చు ఎంతమంది చేశారు అలాంటి కొందరు చేసే పనులకి పూర్తి ముస్లిం సమాజం యొక్క గౌరవం పోతుంది పూర్తి ముస్లిం సమాజం గౌరవం పోతుంది ఎందుకని కొందరు కావాలని అలా క్రియేట్ చేస్తున్నారు ఏం భయ్ ఇది నా ఆఖరి మాటలు చాలా ముఖ్యం చాలా ఇంపార్టెంట్ అందుకోసం మాట్లాడుతున్నా కొందరు కావాలని అలా క్రియేట్ చేస్తున్నారు ఏది జరిగినా ముస్లింలే చేశారు ముస్లింలే చేశారు ముస్లిం అరే నాయనా రెండు కో రెండు వందల కోట్ల మంది ఉన్నారు ముస్లింలు రెండు వందల కోట్లు రెండు వందల కోట్ల మంది ఉన్నారు ముస్లింలు వాళ్ళలో ఎవడో ఒకరిద్దరు చేసినటువంటి పనిని పూర్తి ముస్లిం కమ్యూనిటీ ఆపాదించడం ఇది తప్పి తప్పసారి అమ్మాయిని రేప్ చేసి గుళ్ళో చంపేశారు తెలుసా మీకు బయట తెలుసా లేదా బై తెలుసా లేదా తెలుసు కదా ఆర్తిఫా అనేటువంటి ఎనిమిది సంవత్సరాల పాపని చాలా దారుణంగా రేప్ చేసి చంపేశారు గుడిలో మొత్తం ఆ కమ్యూనిటీని మనం తప్పుగా అంటే అది ఎంత బుద్ధి లేదా అది కదా ఎక్కడ ఒక పూజారి గారు ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారు హైదరాబాద్ జరిగింది ఎక్కడ అంటే మళ్ళీ మీరు ఎక్కడో అనుకుంటారేమో పేపర్లో న్యూస్ వచ్చింది తెలుసా టీవీలో కదా వచ్చింది కదా అలాగే నా కమ్యూనిటీ మొత్తం తప్పుదా అంటే తప్ప కాదా తప్ప కాదా బాయ్ తప్పేనా ఒక డాక్టర్ ఒక డాక్టర్ అమ్మాయిని డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్న అమ్మాయిని కలకత్తాలో టెంపర్ రేపు ముస్లింలు కాదు ఆ కమ్యూనిటీ తప్పుదా అంటే తప్ప కాదా పెద్ద పెద్దలారా ఇక్కడ కొద్ది మంది ఏమంటారంటే చది మీ ముస్లింలు ఉన్నారు నాయనా రాయన చూడు నిజం కాదు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు హైట్ చేస్తున్నారు ముస్లింలే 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 చంపింది ముస్లింలు కాదురాయన నిర్భయ చట్టం వచ్చింది తెలుసా నిర్భయ ఒక అమ్మాయిని బస్సులో రేపు చేసి అతి దారుణంగా చంపారు తెలుసా నిరబాయి చట్టం వచ్చింది కదా తర్వాత ముస్లింలు కాదు కదా అక్కడ కమ్యూనిటీ హైలైట్ అక్కడ కమ్యూనిటీ హైలైట్ చేయను కానీ ఎక్కడైనా ఏదైనా జరిగితే అందరూ ప్రపంచం ఎలా ఉండదురా నాయనా నేనేమంటున్నానంటే ప్రతి మతంలో మంచివాడు చెడ్డవాడు ఉంటాడు అందుకోసం ఆ మతాన్ని లేదా ఆ పూర్తి సమాజాన్ని తప్పు పట్టకూడదు అంటున్నా నేను ఈ సమయంలో అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి అంతేనా కదా వేరే శత్రు దేశాలు ఏం కోరుకుంటాయి వేల వేల కొట్టుకు జావాలను కోరుకుంటాయి అంతేనా ఇప్పుడు మనం కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే మనకు కూడా బాధ వచ్చి కొద్ది మంది ఏం చేస్తారో ఏదో అత్త మాటలకి లేక అంటున్నారు రా బాబాయ్ చెప్పి బాధపడతారా లేదా